ప్రభుత్వం అందిస్తున్న ఫలాలను అసలైన లబ్ధిదారులకు అందించాలనే ఉద్దేశంతో గ్రామ సభలో వివరించడం జరుగుతోందని ప్రత్యేక అధికారి ఎంపీఓ రాజ్కాంత్ అన్నారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం మల్లాపూర్ గ్రామ ప్రత్యేక అధికారి ఎంపీఓ రాజ్కాంత్ ఆధ్వర్యంలో గ్రామ సభను నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 4 పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ గృహాల లబ్ధిదారుల ఎంపిక కొరకు ఏర్పాటు చేసిన గ్రామ సభల్లో జాబితాను చదివి వినిపించారు. గ్రామ సభల్లో పంచాయతీ కార్యదర్శి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా జాబితాను ప్రకటించినప్పుడు అనర్హులకు ఎంపిక చేశారని గ్రామంలోని గ్రామస్తులు, మహిళలు అధికారులను నిలదీశారు. ప్రకటించిన జాబితాను నిలిపివేసి పై అధికారులతో సరిచేస్తామని అధికారులు సభా దృష్టికి తీసుకొచ్చారు. జాబితాలో పేరు లేని వారు మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చునని, పేరు రానంత మాత్రాన ఆందోళన చెందవద్దని ఈ సందర్భంగా ప్రత్యేక అధికారి ఎంపీఓ రాజ్కాంత్, గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రజలకు సూచించారు. కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ శైలజ, అగ్రికల్చర్ అధికారి శ్రీకాంత్, రెవెన్యూ అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి డి నర్సన్న, మండలం ఇందల్వాయ్, జిల్లా నిజామాబాద్.
రీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఇచ్చేస్తాం భరోసా. అదే రీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఇద్దామని చెప్తున్నాం. ఇది కానీ ఆత్మీయ భరోసా కానీ రెండే కదా ఉంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఒకటి, ఆత్మీయ భరోసా. రేషన్ కార్డు అయితే వాళ్ళు అప్లై చేసుకుంటారు, అది ఓకేనే. అది చేసుకుంటున్నారు. అదే అంటున్నా, రేషన్ కార్డు అయితే డౌట్ ఏం లేదు. ఇంకా ఎవరైనా ఏం చేసుకుంటాం అనుకుంటే అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు నిరంతర ప్రక్రియ వస్తూనే ఉంటుంది. మీకు ఒకటి ఇందిరమ్మ ఇండ్లది, ఆత్మీయ భరోసా, ఇవి రెండు మాత్రం మళ్ళీ చూసిన తర్వాతనే ఇస్తాం. మొత్తం క్లియర్ చేసిన తర్వాత ఇస్తాము. ఒకవేళ ఇచ్చేటప్పుడు కూడా మేము వచ్చి చెప్తాము, చెప్పిన తర్వాత ఇచ్చేస్తాం. మళ్ళీ మాట్లాడదాం కదా, మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టుకుందాం, మనము మీటింగ్ పెట్టుకుందాం, చెప్పేసి చేద్దాం. అదే సభ క్యాన్సల్ అన్న కాదు, గ్రామ సభ. ఇప్పుడు మీరు సభ పెట్టుంటేనే ఇవన్నీ బయటకు పడ్డాయి. నాకు సభ పెట్టకపోతే నాకు తెలియకపోతుంటే మేము ఇవే రాసి పంపించేస్తుంటే ఓకే అయిపోతున్నాయి, అప్పుడు గొడవలు అవుతున్నాయి. గ్రామ ఇవి రెండు నేను ఆపుతాము, ఆపేసేసి మేము ఇది చేసిన తర్వాత చేద్దాం మనం. ఫైనల్.
మళ్ళీ మేము చదువుతాము, వినిపిస్తాము, ఏ కరెక్టే మీరు అన్నప్పుడు ఇచ్చేస్తాం. మీరు దరఖాస్తు చేసుకోండి. ఏ కాదమ్మా, దరఖాస్తు చేసుకోండి, చేసుకోండి, ఆన్లైన్ చేసుకుంటాం మేము. దరఖాస్తు చేసుకోండి మీరు. మళ్ళీ ఎంక్వైరీ ఉంటుంది, అది వస్తుంది మళ్ళీ ఎంక్వైరీ. ఇప్పుడు మళ్ళీ దరఖాస్తు చేసుకుంటే మేము ఆన్లైన్ చేపించి ఆ దరఖాస్తు కూడా పట్టుకొని వస్తాము. అవునా కాదన్న సంగతి నాకు చెప్పండి. మీరు లేని వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోండి, మీకు లేని వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోండి.
నా సర్వే నంబర్ మీద 332 అందుకే పోతుంది ఒకసారి అని. అది ఆల్రెడీ పడుతుంది. పొలం వేసేది ఉన్నది, పొలం వేయందని కాదు, అందుకనే చూస్తాం అన్నట్టు. పొలం వేస్తాం, అది మేము పొలం వేసేది ఉన్నది. అది ఇక్కడ అక్కడ లోపట ఉంటుంది. అన్న నమస్తే, బాగానే.
వాళ్ళు కరెక్ట్ కాదా మేడం? వాళ్ళు అసలే పోలేరు, వాళ్ళు హాజరు పెట్టారు. 23 పోలేరు, 16 నిమిషాలు పోలేరు, పోలేరు వాళ్ళు.
ఈ మనం ఏం చేయాలి ఆలోచిస్తుంది?
ఇప్పుడు నిర్లక్ష్యంగా అడగండి సార్, అది ఫస్ట్ నిర్లక్ష్యంగా అడగండి.
ఏం చేస్తున్నారు వచ్చిండు.
సార్ ఇద్దరు ముగ్గురు రాను, మొత్తానికి ఓనర్లు కూలి పనుల ఉపాధి మొత్తానికి ఓనర్లు అలా హాజరు పెడతారు మరి.
మరి భర్త మీద
పేరు రాలేవు.
మైకులో చెప్పు, 2-3 రోజులు మేము అప్లికేషన్ తీసుకుంటాం, ఇంటికి మొత్తం నీళ్ళు వచ్చి చేస్తాం సర్వే
ఇక్కడనే కాదబ్బా, అది మొత్తం అంతే పాడైంది. రాష్ట్రం అంతటా గదే మనవాడది.
అప్లికేషన్ ఇప్పుడు ఏవైతే ఉన్నదో, ఏమి మీరు వేస్తున్నారు అర్హులు ఉన్నారో వాళ్ళు అప్లికేషన్ పెట్టండి.
పోతుంది, తీసుకొని మళ్ళా ఇంటింటికి రండి,
మళ్ళీ రీసర్వే మాత్రం కంపల్సరీ చేస్తాము. చేసిన తర్వాత
ఇప్పుడు మేము అర్హులం కాదు, మేము దేనికి అర్హులం కాదు.
ఇంటింటికి ఇయ్యాల.
నేను మాట్లాడుతున్నా కానీ నేను దేనికి అర్హుని కాదు కాబట్టి నేను పెట్టా, నేను అప్లికేషన్ పెట్టా, పాడు పెట్టా. ఆ వచ్చిన ప్రజల లోపల అపోహాలు తీర్చే విధంగా మాట్లాడుర్రి, ఆ అపోహాలు లేకుండా సర్వేలు చేయండి అంటున్నా. నేను దేనికి పెట్టా, నేను పెట్టా, నేను అర్హుణ్ణి కాదు. కాకపోతే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఏదైతే ఇప్పటిదాకా ఒర్రిర్రో ఎవరైనా కట్ అయితే వాళ్ళ మీదకి ఫైర్ అవుతారు వీళ్ళు. రేపు వాళ్ళను ఒరుతా ఉంటారు.
అరే ఊకోరా,
అందుకొరకు మీరు చేసేది ఎప్పుడు ఏదో సర్వే కరెక్ట్ చేయండి.
నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఇందిరమ్మ కానీ ఆత్మీయ భరోసా కానీ మొత్తం క్లియర్గా సర్వే చేసిన తర్వాతనే వాళ్ళ సాక్షి
రీసర్వే చేయండి సార్.
రీసర్వే చేసిన తర్వాతనే మళ్ళీ వస్తాము.
రీసర్వే కానీ మళ్ళీ ఒకసారి పేర్లు చేయండి, అప్పుడైతే క్లారిటీ.
అప్పుడు రీసర్వే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చున్నాము, మాట్లాడదాం, చేసినాం, చేద్దాం.
మన దగ్గర కాదు ఇది సమస్య.
మండలాలు ఉంది కదా లిస్టు, రికార్డు ఉంటుంది.
ఒకటి చెప్పండి సార్.
1 by 1 1 by 1 1 by తీయాలి. తీసినాక మీరు సర్వే చేసుకొని దానికి డౌట్ ఉంటే మళ్ళీ కొంచెం నిర్ణయం తీసుకో. అన్నీ పటాపట్ మీదకి వెళ్ళి ఇది చేస్తే ఇది చేస్తే వచ్చేరిడా ఏమవుతుంది?
అలా రెండు మూడు చనిపోయిన పేరు కూడా వచ్చినాయి.
తోక అటు ఉన్నది, ముఖం ఇటు ఉన్నది, ఎటు పోతావు?
ఒకటి సార్,
నీకు
ఇందిరమ్మ అలా రెండు మూడు
ఇప్పుడు ఒకటి
ఇబ్బంది, మాకు ఇబ్బంది,
చనిపోయిన పేర్లు.
చెప్పండి, ఇది మీ దగ్గరనే కాదు ఎక్కడైనా ప్రాబ్లం ఉంది, అది మేమే చేస్తామని చెప్పుర్రి. లేకపోతే ఇక్కడ ఓట్ల మీద వస్తుంది.
అందరికీ న్యాయం జరగాల.
ఇక్కడ పాపంగా ఓళ్ళు ఒక్కోళ్ళు మాట్లాడతారు, వాళ్ళ మీద వస్తారు ఇక మళ్ళీ వీళ్ళందరూ.
అట్లా
దీంట్లో ఇప్పుడు జరిగిన దాంట్లో కంపల్సరీ సర్వే మేమే చేస్తాం. అది మేమే సర్వే చేస్తాము.
చెప్పండి మైకులా 2-3 రోజులు అప్లికేషన్ తీసుకుంటాం.
ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి కంపల్సరీ పంపిస్తాం.
లేకపోతే ఇప్పుడు ఏదో పాపం వాళ్ళు ముందట వస్తారు, రేపు అదే ఏదైనా కట్ట అయితే వాళ్ళ మీదకి వస్తుంది
మనం చెప్తున్నా కదా,
అదే చెప్తున్నాను.
అనవసరంగా.
ఫైనల్ అయిపోయిన తర్వాత, ఇప్పుడు ఫైనల్ అయిపోయిన తర్వాత మేము చేసిన సర్వే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెప్తాము, కూర్చుని పెడదాము, మాట్లాడదాము. మాట్లాడిన తర్వాత వాళ్ళకి చేద్దాం. దానికేమో వాళ్ళకి ఏమైనా తప్పులు, వాళ్ళకి ఏమన్నా రాకపోతే అప్పుడు మాట్లాడదాం. చెప్తున్నా ఇప్పుడు లిస్టు మళ్ళీ సర్వే చేస్తాము. చేసిన తర్వాత మళ్ళీ గ్రామ సభ మళ్ళీ పెట్టుకుంటాం.
చేసేది మంచి ఆలోచన.
ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ 4 పథకాల గురించి ఇందల్వాయి మండలంలోని మల్లాపూర్లో గ్రామసభ జరపడం జరిగింది. దీంట్లో కొత్త రేషన్ కార్డులు, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా వీటి గురించి కూడా ప్రజలకు లిస్టు ద్వారా చెప్పడం జరిగింది. దీనిలో ఆత్మీయ భరోసాలో మళ్ళీ తర్వాత ఈ ఇందిరమ్మ ఇండ్లలో గ్రామ ప్రజలు అభ్యంతరం తెలిపినారు కనుక దాన్ని మళ్ళీ రీసర్వే చేసేసి మళ్ళీ గ్రామసభ పెట్టేసి చెప్తామని చెప్పేసి చెప్పినాము.
ఏం సార్ రాజు గారు?
చెప్పడం జరిగింది. మళ్ళీ రీసర్వే చేసిన తర్వాత మళ్ళీ గ్రామసభ పెట్టి వాళ్ళకు తెలుపుతాము, అర్హులైన వారికి తెలుపుతామని చెప్పింది. అయితే ఇందిరమ్మ ఇళ్లలో ఎవరికైతే పేర్లు రాలేవో వాళ్ళంతా మళ్ళీ తిరిగి దరఖాస్తు చేసుకోమని చెప్పినాము. దానిని కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత అర్హులైన వారికి ఇస్తామని చెప్పేసి, అర్హులైన వారిని సెలెక్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆత్మీయ భరోసాలో కూడా వాళ్ళు ఇంతకుముందు మేము పనిచేసినాము కానీ మా పేర్లు రాలేదు అని చెప్పేసి చెప్పడం వల్ల వాళ్ళకు కూడా దరఖాస్తు చేసుకోమన్నాము. వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత అర్హులైన వారికి భూమి లేని నిరుపేదలకు కంపల్సరీ దీనిని శాంక్షన్ గురించి పంపిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.